Fourth estate వార్తలకి స్వాగతం. వింత వ్యాధితో నడవలేకపోతున్న అశ్వితను దాతలు పెద్ద మనసుతో ఆర్థిక సహాయం చేసి ఆదుకోవాలి అని తల్లిదండ్రులు అయిన సర్వీస్ ప్రేమలత శుక్రవారం పత్రికా మీడియా మిత్రులకు ప్రత్యేక ప్రకటన విడుదల చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇప్పటి వరకు ఎన్నో హాస్పిటల్స్, అనేక మంది వైద్యులకు తమ బిడ్డను తీసుకువెళ్లాము అని, కానీ అరుదైన వ్యాధితో బాధపడుతున్న తన బిడ్డను ఎలాగైనా బ్రతికించాలి అని సందర్భంగా తెలిపారు. తాము నిరుపేదలమని, ఆర్థిక స్తోమత కూడా లేదని, తాము కూలీ పని చేసుకుని కుటుంబాన్ని పోషించవలసింది వస్తుంది అని, ఇప్పటికే తమ బిడ్డకు నాలుగు లక్షల రూపాయలు ఖర్చు అయిందని, కానీ వ్యాధి నయం కావడం లేదన్నారు. తాము కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్లే స్తోమత లేదని, ఇటు ప్రభుత్వం తమకు ఆదుకోవాలి అని తెలియజేశారు. ఎవరైనా దాతలు ముందుకు వచ్చి తమ bank account number one double two seven one zero one zero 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 nine one eight zero, I F S C code zero eight zero two triple nine, Kazipet branch సహాయం చేయవలసిందిగా దాతలు ఎవరైనా ఉంటే చిన్నారి తండ్రి అయిన service phone number six three double zero eight one two double five nine నేరుగా తనను సంప్రదించవచ్చు అని ఈ సందర్భంగా వేడుకుంటున్నారు.
సార్ నమస్తే సార్. మా పాప పుట్టినాక ఐదు రోజుల తర్వాత బాక్స్లో పెట్టిండ్రు. పదిహేను రోజుల వరకు నాలుగు లక్షలు అయినాయి సార్. ఆ తర్వాత ఇంటికి తీసుకొచ్చినాం. నెల నెలకు ట్రీట్మెంట్ ఇప్పించినాం. వెయిట్ పెరిగింది, వెయిట్ తక్కువ పెరిగింది కదా, వెయిట్ పెరిగిన కొద్దీ నడుస్తుంది అని చెప్పారు సార్. ఇప్పుడు ఒక నెల అయితే సెవెంత్ పడతాయి, సెవెన్ పడతాయి సార్. అయినా నడవడం లేదు సార్. మా పాపను గవర్నమెంట్ దాకా తీసుకెళ్ళి మా పాపకు నడక రావాలని వేడుకుంటున్నాం సార్. మాకు పెట్టే అంత స్తోమత లేదు సార్. అందుకనే గవర్నమెంట్ దాకా తీసుకెళ్ళాలని వేడుకుంటున్నాం సార్.